నా పేరు భాస్కర్ రెడ్డి, గ్రామం గట్టుబుత్తూరు, మండలం గంగాధర, జిల్లా కరీంనగర్. ఆల్రెడీ ఎంఆర్ఓ మేడంకు ఆల్రెడీ 25 రెండో నెలల రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పి ఆల్రెడీ దరఖాస్తు పెట్టడం జరిగింది. మళ్ళీ ప్రజా వాళ్ళ కలెక్టర్ మేడంకి పెట్టడం జరిగింది, ఆర్డీఓ మేడంకి పెట్టడం జరిగింది. అయినా మళ్ళీ 13 5 నెలల రిజిస్ట్రేషన్ జరిగింది. ఎంఆర్ఓ మేడం 2 లక్షలు లంచం తీసుకొని ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరిగింది.
అదే మీ ప్రాబ్లం ఏంటి అసలు? నీ ప్రాబ్లం ఏంటిది?
ల్యాండ్ ల్యాండ్ మా ల్యాండ్ 28 గుంటలు మా తమ్ముడికి ఇస్తే మా తమ్ముడి నుంచి మళ్ళీ వేరే పంచుకోవడం జరగలేదు.
ప్రాబ్లం చెప్పు.
అది పంపకోమడం జరగలేదు.
మేము మా మామగారి
ఆపు. ఇప్పుడు చెప్పు.
నా పేరు భాస్కర్ రెడ్డి, గ్రామం గట్టుబుత్తూరు, గంగాధరం మండలం, జిల్లా కరీంనగర్. ఆల్రెడీ ఎంఆర్ఓ మేడంకు నేను దరఖాస్తు పెట్టడం జరిగింది. 25 2 నెలల దరఖాస్తు పెట్టడం జరిగింది. మళ్ళీ అదే
భూమి పంచుకోవడం జరగలేదు మా నాన్నగారి.
మా ఆస్తి మా తల్లి గారిదైనా ఆస్తి పంపకం చేసుకోవడం జరగలేదు. అది మా తమ్ముడు రిజిస్టర్ చేసుకుని దొంగతనం రిజిస్టర్ చేసుకుని అది మళ్ళీ అదర్ క్యాండిడేట్ అమ్మడం జరిగింది. దాని గురించి నేను ఎంఆర్ఓ మేడంకు ఆల్రెడీ దరఖాస్తు ఇచ్చిన 25 2 నెలల దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాన్ని పక్కకు సంతకం పెట్టి రిసీవ్డ్ తీసుకున్న రిసీవ్డ్ పేపర్స్ ఉన్నాయి, అది పక్కకు పెట్టింది. మళ్ళీ 13 రెండో నెలల్లో మళ్ళీ రిజిస్టర్ 2 లక్షల రూపాయల లంచం తీసుకొని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఇవాళ ప్రజావాణిలో కలెక్టర్ మేడం కాంపడం చేయడం జరిగింది.
నా పేరు అనిత, మా ఆయన పేరు భాస్కర్ రెడ్డి. మా అత్త మామ భూమి మేము ఇంతవరకు పంచుకోలేదు. వీళ్ళ తమ్ముడు అయిన మా మరిది గారు భూమి దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగాడు, వేరే అతనికి అమ్ముకోగలిగాడు.
మా మధు గారు.
మేము ఈ వారికి ఎలాంటి భూమి పంచుకోలేదు, పంపకాలు కాలేదు. అట్లాంటిది ఏది తెలియకుండా ఎంఆర్ఓ మేడంకు లంచం ఇచ్చి భూమి దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగాడు. మాకు చెయ్యమని అంటే నీకు ఎక్కడున్నది భూమి అని అంటున్నాడు. మా అత్త మామ భూమి మేము ఇంతవరకు కూడా పంచుకోలే, మాకు చెయ్యమంటే కూడా చెయ్యట్లేదు.
ఇవరకు ఆర్జీబీ కూడా జరిగిందండి.
ఇంతకుముందు ఆర్డీఓ మేడంకు, కలెక్టర్ మేడంకు కలిసాము. కలిస్తే మీ రిజిస్ట్రేషన్ ఆపేస్తామని చెప్పారు.
25 రెండో నెల
25/5/2025 నాడు అప్లికేషన్ ఇచ్చినాం. 13 5వ నెల 2025 నాడు దొంగ రిజిస్ట్రేషన్ చేసింది ఎంఆర్ఓ మేడం.
2 లక్షలు లంచం.
2 లక్షల లంచం తీసుకుంది, దొంగతనంగా అదర్ కాస్ట్కి రిజిస్ట్రేషన్ చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్లో మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చినాం. దయచేసి మా భూమి మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాము.